హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఆసరా పెన్షన్స్ వచ్చినాయని మెసేజ్ పెట్టారండి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయి. ఇక కొన్ని జిల్లాలకు మాత్రం పెండింగ్ పెట్టారని చెప్పాను కదండి. ఆ పెండింగ్ జిల్లాలు అయితే మాత్రం ఈరోజు మనకి కంప్లీట్గా అన్ని జిల్లాలకు, ఒక్క జిల్లా కూడా పెండింగ్ లేకుండా అన్ని జిల్లాలకైతే రిలీజ్ చేయబోతున్నారంటండి. ఇది మనకు రీసెంట్గా తెలిసిన ఇన్ఫర్మేషను, అందుకని వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. హైదరాబాద్ వాళ్ళకి మెయిన్ ఎక్కువగా మనకి మెసేజ్ పెట్టారండి, మాకు ఎప్పుడు పడతాయండి అని చెప్పేసి అని. అందరికీ కూడా ఈరోజు హైదరాబాద్ వాళ్ళకే కాదండి, ఒక సిద్దిపేట, ఖమ్మం, ఇంకా కొన్ని జిల్లాలు అయితే పెండింగ్ ఉన్నాయండి. ఆ జిల్లాలన్నిటికీ కూడా ఈరోజు సాయంత్రం లోపల కంప్లీట్గా రిలీజ్ ఉంటుందంటండి అన్ని జిల్లాలకి పెన్షన్స్ అయితే. సో ఇది మనకి తెలిసిన రీసెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇక మనకి వచ్చే నెలలో అయితే ఈ ఆసరా పెన్షన్స్ మీద మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 ఇస్తానని చెప్పారు కదా, వాటి మీద కూడా ఒక అప్డేట్ అయితే రాబోతుందండి. మనకి త్వరలోనే దాని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటాము. ఎందుకంటే ఇప్పటికే స్కీమ్స్ అన్నీ కూడా చాలా లేట్ అయిపోయినాయి. ఇప్పటికే 7 నెలలుగా వస్తున్నా పెన్షన్స్ ఏమీ పెంచలేదు, ఇంకా మిగతా స్కీమ్లు కూడా ఇవ్వట్లేదని చెప్పేసి నాకు నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి ఆలోచించిన గవర్నమెంట్ మనకు నెక్స్ట్ జూలై నెలలో ఒక అప్డేట్ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. మనకి పెన్షన్స్ మీద కానీ, ఆ మహాలక్ష్మి స్కీమ్ కింద కానీ, 2500 ఇచ్చేదానికి కానీ మనకి ఒక అప్డేట్ అయితే రాబోతుందని తెలుస్తుంది. ఈ వీటి మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా మేము ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి మీకోసం. ఇకపోతే చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. అదేంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన వీడియోలకి చూసి మళ్ళా ఆ పెన్షన్ పొందుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ రిటర్న్ కామెంట్ పెడుతున్నారు, మాకు పడ్డాయండి అని చెప్పేసి అని. చాలామంది వాళ్ళ నుంచి ఇంకా 10 మంది తెలుసుకోవడం కోసం కూడా పాపం పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి వారందరికీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. మనకి మిగతా జిల్లాలన్నీ కూడా ఈరోజు ఈవినింగ్ లోపల కంప్లీట్గా రిలీజ్ అయిపోతాయి అంటండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియోస్ చాలామంది దగ్గరికి వెళ్తాయండి. ఇంకా ఆసరా పెన్షన్స్ పడ్డాయని కూడా తెలియని వాళ్ళు పాపం చాలామంది ఉంటారు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియోని చాలామంది దగ్గరికి పుష్ చేస్తుంది యూట్యూబ్. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా దయచేసి షేర్ చేయండి.